Hello friends, ఇప్పుడైతే మా దొడ్డి దగ్గర సీతాఫలం ఏరడానికి వెళ్తున్నాం. అది బాగా పండింది, పండు ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే, అందుకని ఇప్పుడు వెళ్తున్నాను. ఇప్పుడైతే మా దొడ్డి దగ్గర వెళ్ళడానికి ఇలా వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఈ సీతాఫలం చెట్లు అనమాట. వర్షం అయితే అలా పడుతూనే ఉంది. సో పళ్ళు అయితే అలా పండాయి. మంచు అయితే చాలా గట్టి కురిసింది. ఇలాగ వెళ్ళిపోదాం. మేమైతే ముగ్గురం వెళ్తున్నాం. హాయ్ చెప్పు. మొత్తానికి సీతాఫలం చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. ఇదిగోండి సీతాఫలాలు అయితే ఇలాగ ఉంటాయి.
పండిదా?
ఇదిగోండి చాలా అంటే చాలా కాయలు కాసాయి. ఇక్కడ జామ చెట్టు కూడా ఒకటి ఉంది, అదైతే ఇంకా పంట రాలేదు. సీతాఫలాలు అయితే ఈ చెట్టు దగ్గర పండిందంట. ఇప్పుడైతే మనం దాన్ని తీసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చాలా మంచిగా పండింది. సో కాయలు పెద్దగా రావడం బట్టి ఇలా పగులొచ్చి చీమలైతే అలా వచ్చింది. సో ఏం కాదు, మనమైతే వీటిని కోసుకుందాం. ఇప్పుడైతే ఈ కాయల్ని మనం కోసుకుందాం. చాలా జాగ్రత్తగా కొయ్యాలి, లేకపోతే ముక్క పాడైపోతుంది. ఓ ఇదైతే చాలా మంచిగా పండింది. ఇది పడిపోయింది కింద, చాలా బాగా పండిపోయింది ఇదైతే. అయ్యో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత మంచిగా ఇదైతే పండింది. నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను బాగుందో లేదో. మా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా తిన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నేను తప్పకుండా నచ్చుతుంది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.